ఫిలిప్ గారు వచ్చాడు, స్పెషల్ మీటింగ్ ఢిల్లీలో పిలిచినాం. ఆ రోజు ఒక ఈవినింగ్, శనివారం ఈవినింగ్ వాళ్ళ ఇంట్లో ఒక సంఘ పెద్ద ఇంట్లో మీటింగ్ జరగాల్సి ఉండే. అప్పుడు నేను నెక్స్ట్ డే కొరకు ద్రాక్షారసం అవసరం కనుక ఆ బాటిల్ కిసాన్ ద్రాక్షారసం కొనడానికి మార్కెట్లోకి పోయినా. ఆ బయటనే, మార్కెట్ బయటనే అక్కడే కారు పార్క్ చేశాను. I had Ambassador car అప్పుడు. అది పార్క్ చేసి మార్కెట్లోకి పోయాను. జస్ట్ ఐదు నిమిషాలే పోతే అది మార్కెట్ ఆ షాప్ బంద్ అయి ఉంది. వెంటనే వచ్చినాను. వచ్చేటప్పటికి నా కారు లేదు. అరే ఇప్పుడే పోయినాను, మళ్ళీ కారు ఎట్లా పోయింది అని అక్కడ ఒకడు టీ అమ్ముతా ఉన్నాడు ఒకడు. వాడిని అడిగినాను, ఏ ఇక్కడ నేను పార్క్ చేసిన ఎక్కడుందంటే, సార్ దొంగలు ఎత్తకపోయినారు అన్నాడు. ఎందుకంటే కారు లేకపోతే అది ఒకటే కారణం అన్నాడు. ఏంటంటే పోలీసు వాళ్ళు ఈ కాలనీ లోపలికి రారు, ఈ రెసిడెంట్స్ అసోసియేషన్ ఎంత స్ట్రిక్ట్గా చెప్పింది, సో పోలీసు వాళ్ళు మాత్రం నీ కారు తీసుకుపోలే, రాంగ్ పార్కింగ్ అని. ఇది నీది లేదంటే దొంగలే తీసుకుపోయినాడు సార్ అన్నాడు. పోయి అంత త్వరగా అట్నే సార్ ఇక్కడ అన్నాడు. పోయింది కారు, శూన్యం. నేను కారు పార్క్ చేస్తే ఖాళీ ఉంది. అంటే కారు ఎటు పోయింది? దాంట్లో డర్రీస్ ఉన్నాయి, నా హార్మోనియం ఉంది, ఆ పాఠ పుస్తకాలు ఉన్నాయి, అంతా పోయింది. నేను వెంటనే అక్కడే దగ్గరే ఇల్లు, ఇంట్లో బ్రదర్ ఫిలిప్ గారు ఉండేవారు, ఆయనకు పోయి చెప్పినాను, brother God has removed my car from me, దొంగలు ఎత్తకపోయినాడు. ప్రైజ్ the lord అన్నాడు ఆయన. నేను కూడా అదే అన్నా. ఆ తర్వాత నా కొరకు ఆయన ప్రార్థన చేసినాడు. ఆ రోజు ఈవినింగ్ వాళ్ళ ఇంట్లో మీటింగ్, అక్కడ ఆ బ్రదర్ ఇంట్లో ఎవరైతే ఇంట్లో ఉన్నారో ఆ రోజు మీటింగ్ జరిగింది. నెక్స్ట్ డే ఆదివారం ఆరాధన జరుగుతుంది. వేరే హార్మోనియం తీసుకొని వేస్తా స్తుతి గీతాలు నా స్వరం ఫుల్గా పాడుతూ ఉన్నాను నేను. పాడుతూ ఉంటే ఫిలిప్ గారు మెట్లెక్కి వస్తూ ఉన్నాడు. మెట్లెక్కి వస్తా నేను ఆ పాట పాడుతూ ఉంటే విన్నాడు. విని ఆయన వాక్యం చెప్పేటప్పుడు చెప్పినాడు, see Rao he has lost his car but still he's rejoicing అన్నాడు. That is the spiritual attitude. మనకి ఎన్ని విపరీతంగా ఉన్నా అనుకోనని పరిస్థితుల్లోకి మనం దేవుడు మనల్ని పెట్టినా ఫస్ట్ థాట్ ఏమి రావాలంటే, దేవుడే ఇది కలుగజేసినాడు, దేవుడే ఇది మన జీవితంలో అనుమతించినాడు అన్న భావన మనకు రావాలి. అది కానీ వచ్చిందంటే నువ్వు చింతాల్సిన చింతించవలసిన అవసరమే ఉండదు, దుఃఖపడవలసిన అవసరమే ఉండదు.